నేను ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి భార్యగా కాదు నేను ఇక్కడ నుంచి స్త్రీగా ఎందుకంటే స్త్రీలు మన కోసం మన కుటుంబం కోసం మనం పోరాడాలని నేను కోరుతున్నాను మనం ఏదో స్త్రీలు కదా వెళ్తే ఏమవుతుంది ఏమవదు యాభై మూడు రోజులు బయట పెట్టి పోరాడింది చంద్రబాబు నాయుడు గారి కోసం స్త్రీలు ఎప్పుడు లాగ స్త్రీలు బయటపెట్టి ఆయన కోసం పోరాడారంటే ఆయన మీద మన స్త్రీలకి నమ్మకం ఆయన నాయకత్వం మీద మనం అడుగు బయటికి పెడితే ఆయన సెక్యూరిటీ ఇస్తాడు మనకి అనే ఆ నమ్మకం మన స్త్రీలు అందరికీ ఉంది మీకు తెలుసు ఆయన సీఎం ఆయన కొత్త ఆరేళ్ల దానిక మీద ఒక అతను అత్యాచారం చేశాడు ఐదో ఏళ్ళ అబ్బాయి ఒకటే చెప్పా చంద్రబాబు నాయుడు గారు పోలీస్ డిపార్ట్మెంట్ కి నాకు రేపు పెద్దనా అతను నా కళ్ళ మిమ్మల్నించో పెట్టాలని కానీ ఆ అబ్బాయి ఏం వేసుకున్నాడు వేసుకుంటాడు ఎందుకు అనేది మీ ఆలోచన ఉండాలి అది చంద్రబాబు నాయుడు గారు అంటే భయంతో అప్పుడు అప్పుడు ఆ సెక్యూరిటీ స్త్రీలు పొంది ఇప్పుడు అది లేదు మన ఇంట్లో ఆడ బిడ్డలకే లేనప్పుడు మనకేమంటుందమ్మా మీరు ఆలోచించాలి మనం ఇంకా ఆడబిడ్డలకి ఇట్లా గంజాయిలు రేపులు జరుగుతా ఉంటే మనం చూసాం కానీ మన ప్రజల ప్రభుత్వాన్ని అనేది తీసుకురావాలి నేను అదే కోరుతున్నాను లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు రాజనీతి ఛానల్